Jayashankar Bhupalpally జిల్లా మాదేపూర్, పులిమెల మండలాలలో జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ, ఎస్పీ కిరణ్ ఖారే పర్యటించారు. పెద్దంపేట వాగు బ్రిడ్జ్, పులిమెల మండలాలలో గోదావరి వరద ప్రవాహానికి అత్యవసర సమయాలలో ఉపయోగించే వాటర్ బోట్ల పనితీరును పరిశీలించారు. మారుమూల ప్రాంతాలలో పర్యటించిన కలెక్టర్ ప్రజల సమస్యలను తెలుసుకుని వాటిని పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు.
కరెంటు ఉండదు, మాకు త్రీ ఫేజ్ కావాలి. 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 కరెంటు ఉండదు, మాకు త్రీ ఫేజ్ కావాలి.